దేవుడి పటాలను ఎన్ని రోజులకు శుభ్రం చేసుకోవచ్చు? దేవుడి పటాలను వారానికి ఒకసారి శుభ్రం చేసుకోవచ్చు. మంగళవారం, శుక్రవారం, అమావాస్య, ఏకాదశి, ద్వాదశిలో అస్సలు చేయకూడదు. మనస్ఫూర్తిగా దైవనామస్మరణ చేస్తూ పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. అపరిశుభ్రంగా ఉన్నచో దైవారాధన చేయకూడదు. దేవుడి గదిలో నేలను శుభ్రపరచడానికి చీపురుని ఉపయోగించకూడదు. తడి బట్టతో నేలను శుభ్రపరచాలి. నెలకు ఒకసారి ఆడవారి నెలసరి సమయం తర్వాత తలస్నానం చేసి ఇంటిలో పసుపు నీళ్లు చల్లిన తర్వాత దేవుడి పటాలను శుభ్రంగా తుడిచి గంధం కుంకుమ పెట్టి అలంకరించుకోవాలి. దేవుడి పటాలను శుభ్రపరిచే ముందు అన్ని ఫోటోలు ముందుగా మందిరం నుండి తీసేసి బయట పెట్టి తుడిచి మందిరం కూడా ఒకసారి శుభ్రంగా తుడుచుకోవాలి. తర్వాత ప్రతిమలను తుడిచి గంధం కుంకుమ బొట్టు పెట్టి మళ్ళీ వాటిని తిరిగి మందిరంలో పెట్టుకోవాలి. ఈ పని చేయడానికి ఎక్కువ సమయం పడుతుంది కాబట్టి నెలలో ఒకసారి లేదా మీకు కుదిరితే వారానికి ఒక్కసారైనా ఇలా శుభ్రపరచుకోవచ్చు. చూడటానికి కూడా అందంగా కనిపిస్తాయి. మనం పూజ చేసిన తర్వాత ముందు రోజు పూజ చేసిన పువ్వులు ఈ రోజు పొద్దున తప్పకుండా తీసివేయాలి. ముందు రోజు పువ్వులు ఉంచి పూజ అస్సలు చేయకూడదు. ఇది ఖచ్చితంగా పాటించాల్సిందే. ముందు రోజు పువ్వులు తీసేసి వేరే తాజా పువ్వులను పెట్టాలి. పూలు లేకపోతే పెట్టకపోయినా పర్లేదు, కానీ నిన్నటి పూలను మాత్రం తప్పకుండా తీసివేయాలి. చామంతి పువ్వులు ఎక్కువ రోజులు తాజాగా ఉన్నట్లుగా ఉంటాయి, కానీ వాటిని తీయకుండా అసలు పూజ చేయకూడదు. రోజు పెట్టిన పువ్వులు మరుసటి రోజు సమయాన్ని తప్పకుండా తీసేసి పూజ చేసుకోవాలి. అలా తీసేసిన పూలన్నీ నదిలో, పారే నదిలో కానీ లేకపోతే ఎవరో తొక్కని ప్రదేశంలో కానీ వెయ్యాలి. అంతేకాని చెత్త బుట్టలో వేయకూడదు. మనకు ముఖ్య విశే విశేషం ఏంటంటే మనం పండగలకు ఏదైనా ముఖ్యమైన శుభకార్యాలప్పుడు ఇంటికి తోరణాలు కడతాం కదా, వాటిని ఎండిపోయే వరకు ఉంచకూడదు. రెండు మూడు రోజులు ఉంచుకొని తీసేసేయాలి. అలాగే శుక్రవారం రోజు అసలు తీయకూడదు వాటిని. ముఖ్యమైన పండగలకు, శుభకార్యాలకు గడపకు ఖచ్చితంగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి.